నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో ఒకటైన kobbarannam చేయబోతున్నానండి. నైవేద్యానికైనా లంచ్ బాక్సెస్కైనా kobbarannam ఇలా చేస్తే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, సింపుల్గా రుచిగా ఎలా చేసేయచ్చో చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకొని ఒక చిప్పతో కొబ్బరి పాలు తీస్తాను, మరొక చిప్పని తురుము పెట్టుకుంటాను అనమాట. సో కొబ్బరి పాలు కోసం ఒక చిప్ప కొబ్బరికాయని ఇలా సన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసి వడకట్టేసుకోవాలి. ఇలా గట్టిగా స్క్వీజ్ చేసేసిన తర్వాత ఇంకా ఈ కొబ్బరిలో కొంచెం పాలుంటాయండి. సో దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మరో కప్పు నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని స్ట్రైనర్లో వేసి గట్టిగా స్క్వీజ్ చేస్తూ పాలన్నీ పిండేసుకోవాలి. ఇంక ఈ కొబ్బరిలో ఏముండదండి, పాలన్నీ పిండేసాం కాబట్టి దీన్ని ఇంకా పడేసేయచ్చు. ఇలా కొబ్బరి పాలు తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు రెండో కొబ్బరి చిప్పని తురుముకోవాలి. పైన ఇలా బ్రౌన్ పార్ట్ తీసేస్తే kobbarannam తెల్లగా చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి తురుము పీట ఉన్నట్లయితే ఇలా బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరమే లేదు. కానీ నా దగ్గర కొబ్బరి తురుము పీట అయితే లేదండి. సో నేనైతే ఇలా నార్మల్ తురుము పీటతోనే తురిమేస్తాను, బ్రౌన్ పార్ట్ తీసేసి. ఇలా తురమడం కష్టం అనిపిస్తే మిక్సీ అయినా వేసేసుకోవచ్చు, కానీ మిక్సీలో తురుము ఇలా పల్చటి రేకుల్లాగా అయితే రాదు కదా, అందుకని ఇలా తురుముతానమాట. చూడండి, ఇలా పల్చగా రేకుల్లాగా తురిమితే అన్నంలో ఈ కొబ్బరి తురుము నోటికి తగులుతూ తినడానికి బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా తురిమిన కొబ్బరి ఒక కప్పు అయ్యింది, దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో 1.5 కప్పుల బియ్యం వేస్తున్నాను. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇందులో తీసుకున్న కొబ్బరి పాలు 2 కప్పులు అయినాయి కదా, మరో కప్పు నీళ్లు పోస్తున్నాను. అంటే 1కి 2 చొప్పున 1.5 కప్పుల బియ్యానికి 3 కప్పుల నీళ్ల కొలతగా తీసుకోవాలన్నమాట. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఒకసారి ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. చూడండి, 2 విజిల్స్ వచ్చి కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రైస్ చూసారా, చక్కగా పొడి పొడిగా ఉడికిపోయింది కదా. దీన్ని దించి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, గుప్పెడు జీడిపప్పు కూడా వేసి ఒక అర టీ స్పూన్ మిరియాలు కూడా వేస్తున్నానండి. మిరియాలు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరండి. మా అత్తయ్య అయితే వేస్తారు, సో అందుకని నేను కూడా వేస్తాను అనమాట. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి పప్పుల్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పులు పచ్చిమిర్చి అన్ని చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక్క అర టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తాలింపు మొత్తం చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసి ఒక నిమిషం పాటు మొత్తం బాగా కలిపేసేయాలి. కొబ్బరి ఏమీ స్పెషల్ గా వేగనవసరం లేదండి, జస్ట్ ఒక నిమిషం పాటు అలా కలిపేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న అన్నం కూడా వేసేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అన్నం ఉడికించేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే అన్నం ఉడికించేటప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టీ స్పూన్ ఉప్పు వేసాను. కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసి ఆఖరిన కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి మరోసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇంతేనండి, చాలా సింపుల్ kobbarannam చేయటం. యాక్చువల్లీ మేము ఈ కొబ్బరన్నాన్ని రెండు రకాలుగా చేస్తామండి. ఇప్పుడు చేసింది అత్తయ్య చేసే స్టైల్ అనమాట. అంటే అమ్మవారికి నైవేద్యంగా చేసేటప్పుడు ఈ స్టైల్లో చేస్తారు. మా పెళ్ళైన కొత్తలో ఒకసారి తిన్నానండి అత్తయ్య చేస్తే, చాలా నచ్చేసింది అనమాట. ఇంకప్పటి నుంచి ఎప్పుడు kobbarannam చేసినా ఇదే స్టైల్లో చేస్తుంటాను. ఇలా కాకుండా రెండో మెథడ్ ఏంటంటే రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని డైరెక్ట్గా తాలింపులో కొబ్బరి తురుము వేసేసి కలిపేయటమే. కానీ నాకైతే ఇప్పుడు చేసిన ఈ మెథడే చాలా బాగా నచ్చుతుందండి. రైస్ అయితే కమ్మగా అనిపిస్తుంది. నాకే కాదండి, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.